శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యాకాండ 93వ సర్గ. భరతుడు తన పరివారములతో కూడి వనప్రదేశముల అందచందములను దర్శించుచో ముందునకు సాగుట, పగులు పైకి లేచుచున్న ప్రదేశమును గమనించుట. అట్లు వనములలో ప్రయాణము చేయుచున్న మహాసేనను చూసి భీతిల్లిన మదపటేనుగులు మున్నగు వన్యమృగములు తమ గుంపులతో కూడి పరుగులు తీసినవి. ఎలుకబంట్లు, చుక్కల దుప్పలు, చుక్కలు లేని దుప్పలు వనముల ఎందును పర్వతముల ఎందును నదీ తీరముల ఎందును ఆ సేనను జూచుచో బిత్తర చూపులతో నిలబడిపోయినవి. రథచక్రముల సవ్వడులతో, ఏనుగుల ఘీంకారములతో, గుర్రముల సకిలింపులతో, కాల్బలముల కోలాహలములతో ఒప్పుచున్న ఆ మహాసేనతో పరివృతుడై ధర్మాత్ముడును దశరథుని సుతుడును అయిన భరతుడు త్వరలో సీతారాముల దర్శనమును కానున్నందున సంతోషముతో సాగిపోవుచుండెను. మహాత్ముడైన భరతుని సేన సాగరము వలె అపారమై వర్షాకాలమునందు మేఘ సముదాయము ఆకాశమును వలె భూమిని కప్పివేసెను. నిరంతరము అశ్వములు గజములు ఏమాత్రము ఎడము లేకుండా అమిత వేగముతో సాగిపోవుచుండగా ఆ సమయమున ఎంతసేపటికి భూమి కొంచెము కూడా కనబడకుండెను. ఎంత దూరము ఏకధాటిగా వేగముగా పయనించుచుండుచే భరతుని సేనలు వాహనములు అన్నీను మిగులు అలసిపోయెను. అప్పుడు భరతుడు పరిస్థితిని గమనించి చక్కని సమస్ఫూర్తి ఆలోచనా శక్తి కలవారిలో మేటి అయిన వశిష్ఠ మహామునితో ఇట్లనెను. ఓ మహాముని, భరద్వాజ మహర్షి తెలిపిన ప్రదేశము ఇదియేనని తోచుచున్నది. ఏలనన ఆయన చెప్పిన గుర్తులన్నీను ఈ ప్రదేశమున కనబడుచున్నవి. కనుక ఇప్పుడు మనము చిత్రకూటమునకును మందాకినికి మధ్య గల ప్రదేశమునకు చేరినట్లు తలంచుచున్నాను. అదిగో అది చిత్రకూట పర్వతము, ఇదిగో ఇదియే మందాకిని నది. దూరముగానున్న ఆ పర్వత సమీపమున గల వనము నీలమేఘ సమూహము వలె కనపడుచున్నది. పర్వతముల వలె ఒప్పుచున్న మన ఏనుగులు ఇప్పుడు రమ్యములైన చిత్రకూట పర్వత సానువులపై నడుచుచున్నవి. వర్షాకాల ప్రారంభ సమయమున సజనులైన నీలమేఘములు జలములను వర్షించున్నట్లు ఈ వృక్షములు పర్వత సానువులపై పుష్పములను వర్షించుచున్నవి. ఓ శత్రుఘ్న, ఎల్లప్పుడూ కిన్నెరలు విహరించిన భూమి ఇది. మొసళ్ళచే నిండి ఉన్న సాగరము వలె ఈ ప్రదేశము అంతైను మృగములచే వ్యాప్తమై ఉన్నది. మన సైనికుల కదలికలచే భయపడిన మృగముల గుంపులన్నీయును శరత్కాలమునందు ఆకాశమున వాయువుచే తరుమబడిన మేఘముల వలె పరుగులు తీయుచున్నవి. దక్షిణ దేశమునందరి నారీమణులు నీలమేఘముల వలెనున్న తమ నల్లని కొప్పులపై పుష్పములను ధరించినట్లుగా పర్వత సానువుల యందు గల ఈ వృక్షములు తమ నల్లని శాఖలపై పరిమళ భరితములైన పుష్పములను ధరించి ఉన్నవి. పూర్వము ఈ వన ప్రదేశము జనసంచారము లేక నిశ్శబ్దమే మిగులు భయంకరముగా నుండేది. కానీ ఇప్పుడు ఇది అసంఖ్యాకములైన మన వారితో నిండి ఉండుటచే కలకల్లాడుచో నాకు అయోధ్యను స్ఫురింపజేయుచున్నది. గుర్రముల గిట్టలచే ఎగురగొట్టబడిన దుమ్ము ఆకాశమును వనమును కప్పివేయుచున్నది. కానీ వాయువు నాకు ప్రియమును కలిగించుటక శ్రీరాముని దర్శనమును కలిగించుటక అన్నట్లు ఆ దుమ్మును మరి ఒక చోటికి తీసుకొని పోవుచున్నది. ఓ శత్రుఘ్న, ఈ రథములకు మేలుజాతి గుర్రములు పూంచబడి ఉన్నవి. వీటిపై సమర్థులైన సారథులు అధిష్ఠించి ఉండిరి.
కావున ఇవి ఇప్పుడు ఈ వనమున రాముని త్వరగా దర్శింపవలనడి కుతూహలముతో శీఘ్రముగా వెళ్ళుచున్నవి. ఈ రథములను ఒక పర్యాయము పరికించి చూడుము. అందమైన రెక్కలు కలిగి కనువిందు గావించుచున్న ఈ నెమళ్ళు మన పరివారముల కోలాహలములకు భయపడి ఈ పర్వతమునందు గల తమ తమ నివాస ప్రదేశములకు త్వర త్వరగా పరిగెడుచున్నవి. ఒక్కసారి వాటి వైపు చూడుము. ఈ ప్రదేశము అత్యంతముగా మనోహరముగా కనపడుచున్నది. తాపసులకు నివాస భూమి అనే ప్రదేశము నిజముగా స్వర్గమునకు మార్గమే. పువ్వులతో అలంకరింపబడి ఉన్న వాయువు అన్నట్లు చారెలు గట్టి పెక్కు దుప్పులు ఈ వనమున ఆడులేళ్లతో కూడి విహరించుచో మనోజ్ఞముగా కనపడుచున్నవి. పురుషశ్రేష్ఠులైన ఈ రామలక్ష్మణులు కనబడనంత వరకును మన సైనికులు ఈ అడవి అంతటను తిరుగుచో బావుగా వెతుకుదురుగాక. భరతుని ఆదేశమును అందుకొని శస్త్రములను చేపట్టిన పెక్కుమంది వీరులు ఆ వనమునందు ప్రవేశించిరి. వారు తమ అన్వేషణలో కొంత దూరము వెళ్ళిన పిమ్మట వారికి మరికొంత దూరమున పొగలు కనిపించెను. వారు ఆ పొగల జాడలను గమనించిన పిదప భరతుని కడకు వచ్చి ఇట్లు పలికిరి: ఓ ప్రభు, మాకు పొగలు కనబడిచినవి. పొగలున్న చోట అగ్ని ఉండును. మనుషులు లేని చోట అగ్ని ఉండుట అసంభవము. కనుక అచ్చట రామలక్ష్మణులు ఉండి ఉండ వచ్చునని మా తలంపు. నరశ్రేష్ఠులను, శత్రుభయంకరులను, మహారాజకుమారులను అయిన రామలక్ష్మణులు ఒకవేళ అక్కడ లేకున్నచో శ్రీరాముని వలె తేజోమూర్తులైన తాపసులు మాత్రం అచ్చట తప్పక ఉందురు. విఘ్నులు మెచ్చదగిన వారి మాటలను వినిన పిమ్మట శత్రు సమర్థులైన భరతుడు సైనికులందరినీ ఉద్దేశించి ఇట్లు నుడివెను: ప్రశాంతముగా మీరు ఇచ్చటనే ఉండుడు. ఇక్కడి నుండి ముందుకు కదలకుడు. సుమంత్రునితో గురువైన వశిష్ఠునితో కూడి నేనే వెళ్ళెదను. భరతుని ఆజ్ఞను శిరసావహించి వారందరూ అచ్చటనే ఉండిరి. భరతుడు ఆ పొగల జాడల పైననే తన దృష్టిని నిలిపెను. భరతుని ఆజ్ఞానుసారము ఆ సైనికులు అచ్చటనే ఉండిపోయిరి. పిదప వారు ఆ ధూమ శిఖముల పైనే చూచుచో అతి త్వరలో శ్రీరాముని దర్శింపగలము అని ఉవ్విళ్ళూర్చుచో సంతోషముతో నిరీక్షింపసాగిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం అందలి అయోధ్యాకాండనందు 93వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.